డిసెంబర్ ఒకటి ప్రపంచ ఎయిడ్స్ దినం వారోత్సవాల్లో భాగంగా పురస్కరించుకుని Chaitanya Educational and Rural Development Society ఆధ్వర్యంలో శనివారం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఆళ్లగడ్డ నందు ఎయిడ్స్ వ్యతిరేక ప్రచార కార్యక్రమాలకు సంబంధించిన పోస్టర్ను కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఆళ్లగడ్డ వైద్యాధికారి శ్రీమతి సుజాత మేడం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి సబరం, I C T C counsellor Devakumari, T B unit Pavan Balaramaiah Reddy, MEPMA D M C Ramulu, I C D S supervisor Dastagiramma సిబ్బంది, Chaitanya Educational and Rural Development Society సిబ్బంది పాల్గొన్నారు.
ఎయిడ్స్ ని నిర్మూల
ఎయిడ్స్ దినోత్సవాన్ని ఎయిడ్స్ ఉన్నా కృషి చేయాలి. ఏం చేయాలి మనము? ఎవరైనా హెచ్ఐవి బారిన పడిన పేషెంట్లు ఎవరన్నా అంటే వాళ్ళను వెలివేయడం కానీ, వాళ్ళను అంటరాని వాళ్ళగా చూడడం కానీ, వాళ్ళను ముట్టుకుంటే మనకేమవుతుందనే అపోహలు లేకుండా మన అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, ఎస్ఎస్సి గ్రూప్ వాళ్ళు అయితేనేమి.
టెస్ట్ చేయించుకోవాలి అనే అవేర్నెస్, ఇలా రకరకాల కార్యక్రమాలు ప్రతి సంవత్సరము ఈ ఎయిడ్స్ మహమ్మారి మీద పోరాటంలో భాగంగా మనము చేస్తున్నాము. ఇది హెల్త్ డిపార్ట్మెంట్కి ఒక పెద్ద సవాల్గా దాన్ని మనం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అధిగమించాము. రియాక్టివిటీ పాజిటివ్ రేట్ కూడా చాలా తగ్గింది. ఇంతకుముందు మాకు సంవత్సరానికి ఐదు ఆరు మంది గర్భవతులున్న రియాక్టివ్ స్టేటస్తో వచ్చేవాళ్ళు. కానీ లాస్ట్ టూ ఇయర్స్ నుండి ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ నుండి ఆల్మోస్ట్ నిల్ ఉన్నాయి. సో ఎక్కడో ఒక కేసు చూస్తున్నాము. ఇది పూర్తిగా మనము అవగా ప్రజల్లో అవగాహన కల్పించి దాని యొక్క రియాక్టివ్ అయి ఎలా మనము పాజిటివ్ కాకుండా మనల్ని మనం రక్షించుకోవాలి అనే ప్రివెంటివ్ మెథడ్స్ మీద కూడా అవగాహన కల్పించాము. అలాగే వన్స్ రియాక్టివ్ వచ్చినప్పుడు వాళ్ళు వెంటనే ఐసిటీసీకి కానీ పీపీటీసీ సిటీకి కానీ విజిట్ చేసి వాళ్ళ ఏఆర్టీ సిడి ఫోర్ కౌంట్స్ అవన్నీ చేయించుకుని ఏఆర్టీ సెంటర్కి రెఫర్ చేసి ఆ, వాళ్ళకు కంటిన్యూస్గా nutritional support plus medicinal support రెండు గవర్నమెంట్ తరపు నుండి ఉచితంగా అందుతున్నాయి. దీంట్లో గవర్నమెంటే కాకుండా various N G Os like SEARCH, they are taking part and they have been a major support, especially in the rural setup. Through their network, they are identifying lot of high risk cases and uh, ఈ ట్రీట్మెంట్ తీసుకుంటూ uh, ఒక్కోసారి కొంతమంది uh, మధ్యలో డిస్కంటిన్యూ చేస్తారు. అటువంటి వాటికి వాళ్ళను కూడా ఐడెంటిఫై చేసి they are again bringing them into the treatment network. I వాళ్ళ ఎఫర్ట్స్ని నేను ఎంతో అప్రిషియేట్ చేస్తున్నాను. మనం అందరం కలిసి ఈ వ్యాధిని అరికట్టడానికి ఆ, ప్లెడ్జ్ తీసుకోవాలి. అలాగే ఈ సంవత్సరం slogan "Take the right card, my health, my right." అంటే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు కానీ, హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వాళ్ళు కానీ వాళ్ళ హక్కులను తెలుసుకుని వాళ్ళకు కావాల్సిన సోషల్ సపోర్ట్, ముఖ్యంగా medical support, nutritional support, as well as మనం వాళ్ళకు సోషల్ సపోర్ట్ కూడా ఇవ్వాలి. సమాజంలో వాళ్ళను గుర్తిస్తూ మనం ఎంపతి చూపించాలి. సో ఈ స్లోగన్ని మనం మనసులో పెట్టుకుని వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేస్తూ, వాళ్ళు కూడా మనలాగా సాధారణమైన జీవితం, ఆ, ఆరోగ్యకరమైన జీవితం గడిపేందుకు మన తోడ్పాటును అందివ్వాలని అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా ప్లెడ్జ్ కూడా ఉంటుంది. ప్లెడ్జ్ కూడా అందరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.